Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. So ఈరోజు అయితే నేను నా వీడియోలో thirty two size blouse thirty two size blouse అనేది లైనింగ్ పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది వీడియో చేస్తున్నాను. చూడండి, లైనింగ్ పీస్ తీసుకున్నాను, బ్లౌజ్ పీస్ అయితే ఇదన్నమాట. చూడండి, మనకు తిరుపతి వెళ్ళినప్పుడు సేవ చేస్తారు చూడండి, ఆ బ్లౌజ్ అనమాట, సేవా శారీ అనమాట. సో చూడండి, ఈ బ్లౌజ్ మనకు ఫుల్ హ్యాండ్స్ ఈ బ్లౌజ్లో తీద్దామంటే అస్సలు రావన్నమాట. సో ఒక శారీకి రెండు రెండు శారీలలో వెళ్ళిన బ్లౌజ్ పీస్ని నేనైతే తీసుకున్నాను. ఒక్క శారీలో వెళ్ళిన బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అలాగే షేప్ బెల్ట్లు కట్ చేస్తానన్నమాట. ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఇంకొక బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఇంకో బ్లౌజ్ పీస్లో నేనైతే ఫుల్ హ్యాండ్స్ తీస్తాను. సో ముందుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి అడగండి, ఖచ్చితంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఈ బ్లౌజ్ పీస్ ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోండి. మనకు ఆపోజిట్లో ఇలా పొద్దుపాటు అంటారు కదా, దీన్ని పొద్దుపాటు అంటారు, దాన్ని మనకు ఆపోజిట్లో ఉంచేసుకోండి. తర్వాత మనం ఏం చేయాలంటే, నేను కొంచెం క్లోజప్లో మీకు దగ్గరగా పెట్టానన్నమాట, నీట్గా అర్థం కావడానికి. సో ఇటు సైడు ఇటు సైడు మనకి ఇలా ఉంటుంది, ఇటు పొద్దుపాటు ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక సైడ్ నేనైతే బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాను. ఈ చివరల క్లాత్ అనేది చూడండి ఎక్కువ తక్కువలు ఉంది, ఎక్కువ తక్కువల్ని మనము సమానంగా కట్ చేసుకొని ఉంచుకుందాం. చూడండి, ఇలా ఎక్కువ తక్కువలు ఉంది, సమానంగా వేరే కట్ చేసేసి ఒక వన్ ఇంచ్ గ్యాప్ లేదంటే హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక స్ట్రేట్ మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మనకు ఎక్స్ట్రాగా స్ట్రేట్గా మార్కింగ్ వేసిన మార్కింగ్ ఉంది చూడండి, దీన్ని అయితే ఇలా కట్ చేసేస్తున్నాను. సో క్లాత్ అనేది స్ట్రేట్ కోసం ఇలా అయితే కట్ చేశాను. ఇలా కట్ చేశాక మనం ఫస్ట్ ఏం చేయాలంటే, థర్టీ టూ సైజ్ బ్లౌజ్ కదా, మనము ఈ thirty two size blouse tape తీసుకొని థర్టీ టూకి ఇలా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తే ఇది నడుము లూజ్ అనమాట. దీన్ని నాలుగు భాగాలుగా చేస్తే మనకు వచ్చేదే, ఇక్కడ నంబర్ చూడండి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. థర్టీ టూని నాలుగు భాగాలు చేస్తే మనకు వచ్చేది ఎయిట్ ఇంచెస్. సో ఇక్కడ నుంచి ఇలా ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. తర్వాత వన్ ఇంచ్కి ఒక మార్క్ వేయాలి. ఈ వన్ ఇంచ్ మనకు బ్యాక్ డాట్స్ పెడతాం కదా. సో ఎగ్జాంపుల్ మీకు ఒక బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఈ బ్యాక్ డాట్స్ ఉన్నాయి చూడండి, ఈ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. తర్వాత two inches two inches extra mark వేయాలి. ఎందుకు, మనకు బ్లౌజ్లో సైడ్ జాయింట్ల కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ హైట్ నేనైతే ఫోర్టీన్ తీసుకుంటున్నాను. ఫోర్టీన్ తీసుకున్నానంటే మనకు ఫిఫ్టీన్ కింద పట్టుకొని ఫిఫ్టీన్ తీసుకోవాలి. Fourteen correct blouse height fourteen రావాలంటే హాఫ్ ఇంచ్ కింద గ్యాప్ వదిలేసేయాలి, హాఫ్ ఇంచ్ పైన గ్యాప్ వదిలేయాలి. కాబట్టి మొత్తం కలిపి ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్ అనేది నేను ఇక్కడ మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వేసుకున్న మార్కింగ్ని నిటారుగా స్ట్రేట్గా మార్కింగ్ వేసేస్తే సో ఖర్చులకు మన ఖర్చులు పోను క్లాత్ కూడా మార్కింగ్ వేస్తాను చూడండి. ఈ క్లాత్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ పొడవు చూద్దాం చూడండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే మనకు ఫోర్టీన్ అలా వచ్చేసింది ఖర్చులు పోను. కరెక్ట్ ఫిఫ్టీన్ హైట్ ఇక్కడికి ఉందన్నమాట. సో మనము బ్లౌజ్ హైట్ పొడవు అనేది మీకు ఎగ్జాంపుల్ ఒక బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇలా అర్థమైందా? సో ఇలా చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ పొడవు కరెక్ట్ ఫోర్టీన్ రావాలంటే మనము టూ సైడ్స్ ఖర్చులు వదిలేసి టూ సైడ్స్ ఖర్చులు వదిలేస్తే హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చులు వదిలేస్తే ఫిఫ్టీన్ తీసుకోవాలన్నమాట. చూడండి పై నుంచి కింది వరకు కరెక్ట్గా ఫిఫ్టీన్ ఉంది. ఖర్చు ఇంత పోతుంది కాబట్టి కింద పైన ఖర్చు పోగా కరెక్ట్ బ్లౌజ్ హైట్ అనేది ఫోర్టీన్ అనేది వచ్చేసింది మనకు. ఇక్కడ మనకు నెక్ విడుతూ థర్టీ టూ సైజ్ వాళ్ళకి నెక్ విడుతూ టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. చూడండి టూ అండ్ హాఫ్ నెక్ విడుతూ, అలాగే షోల్డర్ విడుతూ త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ఈ చంక డౌన్ నిటారుగా సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. మనకు ఇక్కడ ఎంత ఉంది, టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్, అలాగే ఈ త్రీ ఇంచెస్ కలిపేస్తే మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ అలా వచ్చింది మొత్తం కలిపితే. సో ఇదే కొలతను మనం కిందికి అలా ఉంచలేమన్నమాట. మనకు ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ అనేది థర్టీ సిక్స్ వరకు వచ్చింది. చెస్ట్ లూజు థర్టీ సిక్స్ అంటే చూడండి, ఈ థర్టీ సిక్స్ని మనము మళ్ళీ ఫోర్ ఫోల్డ్ చేసి చూద్దాము.
ఇలా ఫోర్ ఫోల్డ్ చేస్తే మనకు వచ్చే నంబరు ఎంత వచ్చింది? నైన్ వచ్చింది కదా. ఇక్కడి నుంచి మనము నైన్ ఇక్కడ మార్క్ వేస్తున్నాను చూడండి. ఈ నైన్ దీనికి కలిపేసేయాలన్నమాట. మనకి ఎప్పుడైనా చెస్ట్ లూజ్ చూడండి, చెస్ట్ లూజ్ మనకు నడుము లూజ్ ఎయిట్ వచ్చిందంటే వన్ ఇంచ్ కలిపేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. అర్థమైందా? సో ఇప్పుడు నేను ఏదైతే సిక్స్ ఇంచెస్ పొడవు చంక పొడవు తీసుకున్నానో దాన్ని ఇలా మార్కింగ్ వేస్తున్నాను. సో ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ స్ట్రేట్గా మార్కింగ్ వేస్తున్నాను. మనకు చెస్ట్ లూజ్ ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడికి వచ్చింది కాబట్టి మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇక్కడ ఒక డాట్ పెట్టేస్తే కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ స్కేల్ తోటి రౌండ్ అప్ అనేది మనమైతే రౌండ్ ఇచ్చేసుకుందాము. ఇప్పుడు మనము ఈ చంక రౌండ్ అనేది కొలుచుకుందాం చూడండి. నైన్ వచ్చింది. సో నైన్ అనేది పైన ఖర్చు వదిలేద్దాము. ఇక్కడ నుంచి పైన ఖర్చు వదిలేసి ఇక్కడ కూడా ఖర్చు వదిలేసి ఇలా కొలుచుకుంటే చూడండి మనకు ఇక్కడికి ఎయిట్ ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. చెస్ట్ లూజ్ అనేది ఎయిట్ పాయింట్ ఇక్కడ మన చేతి రౌండ్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చింది. అది మన కస్టమర్కి వాళ్ళ చెస్ట్ లూజుని బట్టి మనము చంక రౌండ్ అనేది ఎప్పుడైనా నడుము లూజ్ ఉంది చూడండి, ఈ నడుము లూజ్ ఎంత వచ్చిందో మనకు ఈ చంక రౌండ్ కూడా మ్యాక్సిమం అంతే ఉంటుందన్నమాట. సో మనకు నడుము లూజ్ ఎంత ఉందో చంక రౌండ్ కూడా అంతే వస్తుంది ఎవరికైనా సరే. మనం నడుము లూజు ఫోర్ ఫోల్డ్ చేస్తే ఎయిట్ వచ్చింది కదా, సో ఆ ఎయిట్ అనేది ఇక్కడ మనకు కరెక్ట్గా ఇక్కడ వరకు వచ్చింది, ఎయిట్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చింది. ఎయిట్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చిందంటే మనము ఈ హైట్ని ఈ హైట్ని కొంచెం పైకి చేసుకున్నామంటే రాదు. ఈ హైట్ సిక్స్ పాయింట్ ఫైవ్ కిందికి కొంచెం కిందికి చేసుకున్నామంటే కరెక్ట్ మనకు ఎయిట్ ఇంచెస్ మనకు చేతి రౌండ్ అనేది వస్తుంది. మీకు అర్థం కావడానికి చెప్తాను చూడండి. సో ఇప్పుడు చాక్ పీస్ తోటి నేను ఇక్కడ ఏదైతే మనం ఖర్చు పెట్టుకుంటామో ఇది ఖర్చు క్లాత్, తర్వాత ఇది కూడా మనం పెట్టుకునే ఖర్చు మార్కింగ్ అన్నమాట. ఇక్కడికి ఈ ఖర్చు కొలుస్తాను చూడండి, ఇలా చూడండి ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది వచ్చింది. సో మనం దీన్ని ఇంకొంచెం కిందికి చేసుకుంటే కిందికి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కిందికి ఇలా చేసుకొని ఇలా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసామంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసేసి మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి చూడండి ఇలా ఇలా చేసామంటే ఇప్పుడు మనకు ఇది ఇది ఖర్చు అనమాట. సో ఇక్కడ నుంచి కొలుద్దాం మళ్ళీ. చూడండి ఇక్కడ కరెక్ట్గా చూడండి, మనము కిందికి వేసుకుంటే మనకు ఈ చంక డౌన్ అనేది కిందికి వేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్ నైన్ వరకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనము కిందికి వేస్తే ఎంత కిందికి హైట్ అనేది కిందికి చేస్తే మనకు చంక రౌండ్ అనేది ఖచ్చితంగా తప్పొస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మనం ఎక్కడ షోల్డరు వెడల్పు తీసుకున్నాం కదా, థర్టీ టూ సైజు షోల్డర్ వెడల్పు ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం. సో అదే వెడల్పుని ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్కి తీసుకోవాలి కంపల్సరీ. ఎందుకు, ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి మనకు షోల్డర్ వెడల్పు ఎంత తీసుకుంటామో అంతే వెడల్పు ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇక్కడ తీసుకొని నిటారుగా ఇలా మార్కింగ్ వేయండి. సో ఇటు కూడా నిటారుగా ఇలా మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్కి డాట్ పెట్టేసి కర్వ్ స్కేల్ తోటి ఇలా మార్కింగ్ వేసేసాను. ఇప్పుడు మనకు ఇక్కడ ఖర్చులు పోను, మనకు కుట్టు డాట్ అనేది ఇది ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనకి నడుము లూజు ఎయిట్ వచ్చింది కదా, ఇదే ఎయిట్ నెంబర్ ఇక్కడ వస్తుంది చూడండి. చూడండి చూసారా, చూడండి కరెక్ట్గా మనకు ఎయిట్ ఎక్కడ ఈ చెస్ట్ లూజు ఎయిట్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది ఇక్కడికి వచ్చేసింది. అర్థమైందా? అదే పాయింట్కి అదే పాయింట్కి మన చంక రౌండ్ అనేది మ్యాచ్ కావాలన్నమాట. ఇది మెయిన్ థింగ్, నేను వీడియోలో ప్రతిసారి చెప్తానన్నమాట. ఈ క్రాస్ కట్ బ్లౌజ్కి ఇక్కడ నడుము లూజు మనకు నడుము లూజు నంబర్ ఉంటుంది కదా, మీకు ఎంతైనా number twenty two, twenty three, twenty four, twenty five ఇలా మీ నడుము లూజు ఎంత నంబర్ అయినా సరే ఆ నంబర్ని బై ఫోర్ చేస్తాం కదా, బై ఫోర్ చేసిన వచ్చిన నంబరే మీకు ఇక్కడ చంక రౌండ్ ఈక్వల్గా అవుతుంది. ఈక్వల్గా కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట.
మ్యాక్సిమం ఈక్వలే చేసుకోవాలి, అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా కుదురుతుంది. అలాగే ఈ చెస్ట్ లూజ్ ఏంటి, ఇక్కడ వచ్చిన నడుము లూజు నంబర్కి ఇక్కడ chest loose nine one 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 inch పెంచాలన్నమాట. One inch పెంచాలి. పెద్ద సైజు బ్లౌజ్ థర్టీ నంబర్ కంటే ఎక్కువగా, థర్టీ నంబరు థర్టీ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు వన్ ఇంచ్ పెంచుకోవాలి. థర్టీ కంటే తక్కువగా ఉన్న నడుము లూజు వాళ్ళకు వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా ఈ చెస్ట్ లూజ్ అనేది పెంచుకోవాలన్నమాట. అర్థమైందా? సో ఈ బ్యాక్ పార్ట్లో నేను ఇక్కడ బ్యాక్ గల్ల డీప్ ఫోర్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. ఫోర్ ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ మార్క్ వేసేసుకోవాలి. ఈ మార్క్కి ఒక పావు ఇంచు పైకి ఎక్స్ట్రా తీసేసుకున్నాను. సో ఇక్కడ చూడండి, గల్లా విడత టూ పాయింట్ ఫైవ్ ఉన్నప్పుడు నేను ఇక్కడ టూ పాయింట్ ఫైవ్ తీసుకోవట్లేదు, త్రీ ఇంచెస్గా తీసుకుంటున్నాను. ఎందుకంటే మంచి రౌండ్ డీప్ అనేది మంచి రౌండ్గా రావడానికి నేనైతే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. టూ పాయింట్ ఫైవ్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా రౌండ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ తోటి ఇక్కడ ఒక రౌండ్ మంచిగా రౌండ్ షేప్ ఇచ్చామంటే ఈ రౌండ్ అనేది సూపర్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. సో థర్టీ టూ సైజులో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇక్కడ మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఈ చెస్ట్ లూజ్ డాట్కి ఇక్కడ ఎక్స్ట్రా బ్యాక్ పార్ట్కి వేసిన మార్కింగ్కి ఇలా కలిపేసుకోవాలి. అలాగే టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా, దానికోసం కూడా ఇలా కలిపేసుకుంటే మనకు thirty two size thirty two size blouse back part cutting అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. నా నెక్స్ట్ వీడియోలో ఇదే బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను.